హాయ్ అండి, Chaturya CSK YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మునగాకు తెలగపిండి కూరతో మీ ముందుకు వచ్చానండి. అది మనం ఆషాఢంలోని మునగాకు ఆకుకూరలు తింటాము, అందులో మునగాకు అంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆషాఢం అనే కాదండి, మామూలు రోజుల్లో కూడా మనం ఈ మునగాకు తెలగపిండి తినడం వల్ల మనకి ఎంతో పోషకాలు అనేవి ఉంటాయండి. మనకి చాలా మంచిది కూడా. ఎప్పటికప్పుడు మనం వీలైనప్పుడు మనం ఇలా వండుకొని తినడం వల్ల. దానికోసం ఇక్కడ నేను మునగాకుని ముందుగా తెచ్చుకొని దాన్ని కాడల నుంచి ఆకులన్నీ వేరి శుభ్రంగా వాటర్లో కడిగి ఒక పక్కన పెట్టుకున్నానండి. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ ఏమో పచ్చిశనగపప్పు, ఒక అర టీ స్పూను సాయి మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని అలాగే మన వెల్లుల్లిపాయలని బాగా దంచి వేసుకోవాలండి. ఒక 3 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరుముకొని వేసుకోవాలండి. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత మనం ఇంక ఇందులోని మునగాకు అనేది వేసుకోవాలండి. మనకి మునగాకు అయితే తొందరగా వేగిపోద్దండి. మునగాకే కాదు, తెలగపిండి కూడా వేసే కూడా తొందరగా మనకి అలా అన్నం తినే ముందు వండుకుంటే సరిపోద్దండి. అంత వేడి వేడిగానే అంత తొందరగా ఈ కూర అనేది రెడీ అయిపోద్ది. మనం ఉల్లిపాయలన్నీ తరిగి ముందుగా ఉంచుకుంటే ఇలా 5 నిమిషాల్లో మనకి మునగాకు అనేది వేగిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ అనేది తీసుకుంటున్నానండి. కొల ప్రకారం చేసుకోవడం వల్ల మనకి వాటర్ ఎక్కువ తక్కువ అనేది అవ్వదు. అందుకనే నేను ఇక్కడ 3 గ్లాసుల వాటర్ అనేది తీసుకున్నాను. అలాగే ఇందులోని తగినంత సాల్టు, కారం, కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత ఇది బాగా మరగాలి. మరిగాకే మనం తెలగపిండి అనేది వేసుకుంటే చక్కగా పడుతుందండి, ఎక్కడ ఉండలు అనేది కట్టదు. అలాగే ఒకేసారి తెలగపిండి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటే కూడా మనకి బాగుంటుంది. ఇక్కడ నేను 3 గ్లాసుల వాటర్కి ఒక గ్లాసు ఈ తెలగపిండి అనేది తీసుకుంటున్నానండి. అప్పుడే మనకి కరెక్ట్గా సరిపోతుంది ఆ ఒక గ్లాస్ తెలగపిండి. ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేసుకుంటా కలుపుకున్నామంటే మనకి ఉండలు అనేవి ఎక్కడా కట్టదు, చక్కగా సరిపోద్దండి. చాలా బాగా వస్తుంది. ఈ ఆకుకి వాటర్కి ఈ తెలగపిండి కరెక్ట్గా సరిపోయి మొత్తం అంతా అబ్జర్వ్ చేసుకుని చక్కగా కూర అనేది మనకి రెడీ అవుతుంది. ఇంక ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం కూరను కలుపుకుంటూ వేపుకోవడమేనండి. దగ్గరికి ఆ వాటర్ అంతా ఎగిరిపోయే అంతవరకు ఇలా కలుపుకోవడమేనండి. లాస్ట్గా ఒకసారి మళ్ళీ మనం చెక్ చేసుకున్నాం అనుకో, ఉప్పు కారం ఏదైనా తక్కువ ఉన్నదనుకో మళ్ళీ కొంచెం వేసుకోవాలండి. ఈ కూర కొంచెం కారంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. అందుకే నేను మళ్ళీ కొంచెం కారం అనేది వేసుకున్నాను. ఇలా వేపుకుంటే ఇంకా మనకు కూర అనేది రెడీ అయిపోయినట్టేనండి. చక్క వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.